ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వచ్చే 4 రోజులు కూడా ఎండ, భయంకరమైన ఎండలు అయితే కాయబోతున్నాయి telangana ప్రజలకు. సో telangana ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరికలు అయితే జారీ చేసింది. వెదర్ మనకి ఏదైతే వాతావరణ శాఖ ఉంటుందో హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. ఎండలు మండుతూ ఉన్నాయి. మధ్యాహ్న వేళల్లో బయటకు రావడానికి జనం జంకుతూ ఉన్నారు. వచ్చే 4 రోజులు కూడా రాష్ట్రంలో ఎండల తీవ్రత సాధారణం కన్నా 2 నుంచి 5 డిగ్రీలు ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించింది. సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 40 డిగ్రీల సెల్సియస్ను దాటాయి. రాష్ట్రంలోనే అత్యధికంగా నల్గొండ జిల్లా దామరచర్ల మండలం తిమ్మాపూర్లో 41.1 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. మరోవైపు రాత్రిపూట ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతూ ఉన్నాయి. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్నాయి. అతి భయంకరమైన ఎండలు అయితే రాబోతున్నాయి. వడదెబ్బలు తగిలి చాలామంది అయితే కళ్ళు తిరిగి పడిపోవచ్చు, కొన్నిసార్లు అయితే చనిపోవచ్చు కూడా. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరికలు అయితే జారీ చేసింది. 4 రోజుల పాటు మధ్యాహ్నం ఉదయం 11 తర్వాత నుంచి సాయంత్రం 5 గంటల వరకు బయటకు అయితే రావద్దని చెప్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.